Hi friends, welcome back to our channel. Friends, ఇప్పుడు నేను uniform shirt ని ఎంత ఈజీగా స్టిచ్ చేసేస్తున్నానో చూసి నేర్చేసుకోండి. ఫస్ట్ ఏం చేస్తారంటే ఇలా కాజాల పట్టి కుట్టడానికి మనము ఫ్రంట్కి ఫోల్డ్ చేసుకోవాలి, లోపలికి మడత వేయొద్దు. ఫ్రంట్కి ఫోల్డ్ చేసి ఫస్ట్ చివరిన స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఈజీగా ఇలా మడత లోపల పెట్టి వేసేస్తే మనం చాలా ఈజీగా నుడతలు అనేవి రాకుండా బాగా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నేను చూపిస్తున్న విధంగా ఇలా స్టిచ్ చేసేసేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి మంచి మంచి వీడియోస్ అయితే మీరు నేర్చేసుకోవచ్చు. ఇదైతే అయిపోయింది. తర్వాత మనము ఇంకొక వైపు ఉంటుంది కదా, దాన్ని ఏం చేయాలంటే లోపలికి మడత వేయాలి. దానికి మనము బటన్స్ అనేవి స్టిచ్ చేస్తామన్నమాట. చాలా బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, తప్పకుండా ఈ రెండు మాత్రం క్లియర్గా అయితే గుర్తుపెట్టుకోండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే నాకు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా రెండు రెడీ అయిపోయినాయి కదా, ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి వచ్చేటప్పటికి రెండు స్టిచ్ చేయాలన్నమాట. అటు ఒకటి ఇటు ఒకటి పెట్టి మధ్యలో ప్లెయిన్ క్లాత్లా ఉన్నదాన్ని స్టిచ్ చేయాలి. మీకు స్టిచ్చింగ్ కటింగ్ చూస్తే మీకు బాగా క్లియర్గా అయితే అర్థమవుతుంది ఫ్రెండ్స్, అది కూడా చెక్ చేయండి. ఇలా మధ్యలో క్లాత్ని పెట్టి అటు ఇటు మెడ పెట్టి ఉంటుంది కదా, ఈ నెక్ దగ్గర, మెడ దగ్గర మనము డబుల్ ఫోల్డ్ చేసినట్టు మనం రెండు క్లాత్లు అయితే అతుకుతాం ఫ్రెండ్స్. అక్కడ చూస్తున్నారు కదా, ఇలా మధ్యలో పెట్టేసేసి అటు ఇటు క్లాత్ వేసి పైన స్టిచ్ చేసేసేయాలి. తర్వాత ముందుగా ఏం చేయాలంటే నెక్ ఉంటుంది కదా, ఆ నెక్ దగ్గర కదలకుండా ముందు స్టిచ్ చేసేసాం అనుకోండి, మనకి క్లాత్ అనేది ఎగుడు దిగుడులు రాకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. అలానే ఇప్పుడు ఏం చేయాలంటే ఇటు అటు ఉన్న ఫ్రంట్ పార్ట్ని షోల్డర్ జాయింట్ అనేది చేసేసేయాలి. చేసేసిన తర్వాత దాన్ని మళ్ళీ మనం పైన స్టిచ్ అనేది వేయాలి. వేస్తే అప్పుడు మనకి చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇలా టాప్ స్టిచ్ అనేది వేయడం వల్ల మనకి రెడీమేడ్ ఏదైతే ఉందో షర్ట్ అలానే లుక్ వస్తుంది. సేమ్ టు సేమ్ మనం రెడీమేడ్ షర్ట్లోనే స్టిచ్ చేయడం జరుగుతుంది. వన్స్ చూడండి నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో సేమ్ అలానే మీరు కూడా స్టిచ్ చేసేసేయండి. లెఫ్ట్ రైట్ షోల్డర్స్ రెండు కూడా ఇలానే స్టిచ్ చేసేసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేయాలని అనుకుంటున్నాను, కానీ నా సెల్ అయితే సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఎన్నో వీడియోస్ నేను ఇలా స్టిచ్ చేసేస్తున్నాను తప్ప వీడియో తీసి మీకైతే అప్లోడ్ చేయలేకపోతున్నాను. మనం స్టిచ్ చేసేటప్పుడు చిన్న చిన్న దారపోగులు ఏమైనా ఉంటే గనక వెంటనే క్లియర్గా కట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇలా సమానంగా పెట్టుకుని మనకి షోల్డర్స్ దగ్గర చిన్న స్టక్ అయితే ఇచ్చుకొని హ్యాండ్స్ని స్టిచ్ చేసేసేయాలి. జాయింట్ చేసేద్దాము. హ్యాండ్స్ అయితే ఏవైనా చిన్నవి ఏమైనా కొంచెం హెచ్చు తక్కువలు వచ్చినా మీరు సిజర్తో కట్ చేసేయచ్చు. అలానే మనము హ్యాండ్స్ కూడా ఇలానే జాయింట్ చేసేసేసి దాన్ని కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసేయాలి. వేసేసిన తర్వాత అటు ఇటు కూడా వేసేసిన తర్వాత మనకి హ్యాండ్స్ ఎంత లూజ్ అయితే ఉందో అంత లూజు చూసుకుని మనము స్టిచ్చింగ్ అయితే చేసేసేయాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత దీనికి మనం డ్రెస్ లాగా ఎక్కువ అయితే ఖర్చు ఉంచుకోకూడదు ఫ్రెండ్స్, ఒక హాఫ్ ఇంచ్ తప్ప ఎక్కువ ఉంచుకోకూడదు. కింద నేను యూ షేప్లో కట్ చేశాను దీనికి, కాబట్టి నేను చిన్న ఫోల్డింగే ఒక half inch half inch double fold చేసి స్టిచ్ చేసేస్తున్నాను. అంతా క్లియర్గా అయిపోయిన తర్వాత మాత్రమే నేనైతే నెక్ దగ్గర నాకు కాలర్ అయితే స్టిచ్ చేస్తాను. కాలర్ని వన్స్ మనము చెక్ చేసుకోవాలి ఎంత వచ్చిందనేసి. ఆ కాలర్ కటింగ్ అనేది నేను క్లియర్గా అయితే ఇంకొక వీడియోలో పెడతాను. ఫస్ట్ ఇలా కాలర్ని స్టిచ్ చేసేసుకుని తర్వాత దాన్ని జాయిన్ చేయాలి. ఫస్ట్ కాలర్ ఎంత ఉందో దాన్ని కట్ చేయడం కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇలా ఇప్పుడు కాలర్ని జాయిన్ చేస్తున్నాను. ఐరన్ చేయాలి ఫ్రెండ్స్, దీన్ని ఐరన్ చేస్తేనే మనకి కాలర్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఆ కార్నర్స్ దగ్గర నేను థ్రెడ్ అయితే పెట్టి ఉన్నాను. సో మీరు కూడా అలాగే ట్రై చేయండి. తర్వాత ఎక్స్ట్రా వచ్చిందంతా కట్ చేసేసేసి టర్న్ చేసేసేయండి. పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసేయాలి. వేసేసి దాన్ని నెక్కి మనం జాయిన్ చేసేస్తే రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా మనకి రెడీమేడ్ ఎలా వస్తుందో సేమ్ అలానే మనము స్టిచ్ చేసేయచ్చు. కొంచెం కష్టంగా అనిపిస్తుంది కానీ బ్లౌజ్తో పోల్చుకుంటే షర్ట్ చాలా ఈజీ ఫ్రెండ్స్. నేర్చుకోండి. కటింగ్ కూడా వన్స్ చెక్ చేయండి, నేర్చుకోండి ఫ్రెండ్స్. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.